కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంది. ఏదైతే ప్రభుత్వంలోకి రాకముందు వీళ్ళు చేసిన ప్రచారం, అదేవిధంగా నారా లోకేష్ గారు చే చేపట్టినటువంటి యువగళం పాదయాత్రలో వీళ్ళు ఇచ్చిన కళ్ళబుల్లి హామీలు, మోసపూరితమైన మాటలు, ఇవన్నీ నమ్మి ప్రజలందరూ కూడా ఓట్లేశారు. అందరూ కూడా ఈరోజు నట్టేట మోసపోయారు. ఈ మోసపోయిన వ్యక్తుల్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇందులో ప్రథమంగా మనం చూసుకుంటే యువకులు, అదేవిధంగా విద్యార్థులు ప్రధానంగా ఉన్నారని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మనం చూసుకుంటే సుమారు ఐదు క్వార్టర్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసిన నిర్వాహం ఏదన్నా ఉందా అంటే అది కేవలం ఒకటిన్నర క్వార్టర్ ఫీజు మాత్రమే రిలీజ్ చేయడం. ఈ రిలీజ్ చేయకపోవడానికి ఈ రిలీజ్ చేయకపోగా వీరి వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పాస్ ఈ పాస్ అయిన విద్యార్థులందరికీ సర్టిఫికేట్లు అందక ఈరోజు వారు ఏ పని చేయాలో తెలియక పార్ట్ టైం జాబ్లు, స్విగ్గీ డెలివరీ బాయ్స్గా లేకపోతే కొరియర్ డెలివరీ బాయ్స్గా వాళ్ళ కాలాన్ని, ఎంతో అమూల్యమైన కాలాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఎగ్జామ్స్ రాయాల్సిన విద్యార్థులకి యాజమాన్యాలు ఫీజు కట్టని కారణంగా హాల్ టికెట్లు ఎక్కడా ఇవ్వట్లేదు. దీని కారణంగా వాళ్ళందరూ అర్ధాంతరంగా వాళ్ళ చదువులన్నింటినీ కూడా మధ్యలో వదిలేసి ఏదో ఒక పనులకు వెళ్ళి వాళ్ళ బతుకుబండిని ముందుకి నడుపుతా ఉండే పరిస్థితి. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ ఫీజులు వీళ్ళు చెల్లించక ఈ యాజమాన్యాలన్నీ కూడా విద్యార్థుల మీద, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఇమీడియట్ గా మీరు ఫీజు కట్టండి, లేదంటే మేము క్లాసులకు అటెండ్ కానేమో, ఎగ్జామ్స్ రానేమో రాయనేమో అని చెప్పేసి వాళ్ళని బెదిరించే పరిస్థితి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా. ఈ కారణంగా విద్యార్థుల తల్లిదండ్రులు మేము ఎట్లాగో మా పరిస్థితులు పాడైపోయినాయి, మా పిల్లకాయలన్నా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి పోవాలనే ఉద్దేశంతో వాళ్ళ బంగారం లేదంటే ఇంట్లో ఉండే విలువైన వస్తువులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు ఆ ఫీజులు చెల్లించి వాళ్ళని చదివించే పరిస్థితి. కేవలం ఈ ఈ కారణాలన్నిటికీ ఒకటే ఆ, చూసుకుంటే మనం కేవలం వీళ్ళ కళ్ళబుల్లి మాటలు నమ్మి వీళ్ళకు ఓట్లేసి ఈరోజు వాళ్ళకి గతి పట్టింది. ఇప్పుడు మనం రెండో పాయింట్ చూసుకుంటే పాఠశాల విద్యార్థులు.
ఈ పాఠశాల విద్యార్థుల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే గతంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విద్యా సంస్కరణలు మన మన ముందుకు తీసుకొచ్చారు. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులకి నాడు నేడు అనే స్కీమ్తో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేశారు. అదేవిధంగా C B S E syllabus, I B syllabus, English medium English medium వాళ్ళకి నేర్పించి, అదేవిధంగా బైజూస్ కంటెంట్ని వాళ్ళు ఈజీగా చదువుకునే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంస్కరణలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కి ఈరోజు పాఠశాల విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని నిర్వీర్యం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పేసి మేము నేను ఈ విధంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. కావున ఈ సందర్భంగా ఈ ఏడాది వీళ్ళ ఫెయిల్యూర్కి కారణంగా రేపు తొమ్మిది గంటలకి పార్కా సెంటర్ నుంచి కలెక్టరేట్కి సోదరులు యువజన విభాగంతో సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతోంది. కావున విద్యార్థులు విద్యార్థులు యావత్ విద్యార్థులందరికీ కూడా జిల్లాలో తెలియజేయండి ఏమనగా, మీరు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో భాగస్వాములై విజయవంతం చేయవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.